నమస్తే అండి, welcome to Krishna's kitchen. నేను మీ కృష్ణ. ఈరోజు వీడియో వచ్చేసి ఒక మంచి టేస్టీ పప్పు అండి. చాలా చాలా బాగుంటుంది. వాక్కాయ పప్పు తినకపోతే తప్పు అన్నట్టు టేస్ట్ అయితే అదిరిపోతుందండి. నేను కూడా ఫస్ట్ టైం చేశాను, చాలా చాలా బాగుంది. పుల్ల పుల్లగా కారకారంగా కమ్మ కమ్మగా అయితే ఉందండి. ఈ పప్పు సింపుల్గా తయారు చేసుకుందాం. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికోసం నేను ఇక్కడ ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను. ఒక కప్పు కందిపప్పుకి ఒక కప్పు వాక్కాయలు తీసుకోవాలి. ఒక 2 ఉల్లిపాయలు, 2 టమోటాలు, కారంకి తగ్గట్టు పచ్చిమిర్చి తీసుకోవాలి. మీరు పచ్చిమిర్చి సగం పచ్చిమిర్చి సగం కారమైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా ఒక కుక్కర్ తీసుకొని మనం తీసుకునే కందిపప్పును నీట్గా కడుక్కొని ఒకసారి ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలండి. నేను ఇది పొట్టు పప్పు ఊరి దగ్గర పట్టించుకొని వస్తాను కాబట్టి కొంచెం పొట్టు ఎక్కువగా ఉంచుకుంటాం మేము. ఇలా కడిగేసి ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు పప్పు పక్కన పెట్టేసుకొని వాక్కాయలు బాగా నీట్గా కడుక్కొని వీటిని లోపల విత్తనం ఉంటుందండి, ఒక చిన్న విత్తనం ఉంటుంది, పెద్దది కాదు. మనకు కొంచెం విత్తనం తీసేసరికి టైం పడుతుంది. మనము ముందు రోజు మార్నింగ్ చేసి ఈరోజు మార్నింగ్ చేసుకోవాలి అంటే ముందు రోజు నైటే ఇలా విత్తనాలు తీసి పెట్టుకుంటే సింపుల్గా అయిపోయిద్ది అనమాట. చూడండి, చిన్న విత్తనం ఇలా మధ్యలో కట్ చేసేసుకొని 2 సైడ్స్ హాఫ్ హాఫ్ ఉంటుంది కాబట్టి 2 సైడ్స్ విత్తనం తీసేసుకోవాలి. ఇలా తీసి అన్ని వాక్కాయలన్నీ ఇలాగ విత్తనం తీసేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా లావు కట్ చేసుకోండి, పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనం ఒక అరగంట పాటు నానబెట్టుకున్నాం కదా కందిపప్పును, మళ్ళీ ఒకసారి నీట్గా కడుక్కొని ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న వాక్కాయలు, టమోటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అన్నీ వేసేసుకోవాలి. ఉల్లిపాయలు పెద్ద సైజు 2 వేసుకోండి, ఉల్లిపాయలు ఎక్కువ ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఈ పప్పు, టమోటాలు ఇవన్నీ మునిగేంత వరకు వాటర్ వేసుకోండి. జస్ట్ అవన్నీ మునిగేంత వరకు వాటర్ వేసుకుంటే సరిపోయిద్దండి. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. నేను పచ్చిమిర్చి సగం వేసి మళ్ళీ అందులో ఒక హాఫ్ కారం వేస్తున్నానండి. 2 వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇలా వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక 5 or 6 whistles వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఎందుకంటే మనకు వాక్కాయలు కొంచెం పులుపుగా ఉంటాయి కదా, అప్పుడు పులుపుగా ఉన్నప్పుడు కందిపప్పు కొంచెం టైం పడుతుంది ఉడకడానికి. సో అందుకనేసి ఒక 5-6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని కుక్కర్ విజిల్ పోయిన తర్వాత తగినంత ఉప్పు వేసుకొని దీన్ని బాగా మెత్తగా మెదుపుకోవాలి. మీకు ఒకవేళ కొంచెం వాటర్ వాటర్గా జోరుగా కావాలి అంటే వాటర్ కొంచెం ఎక్కువ వేసుకోండి. చూడండి, ఇలా బాగా మెత్తగా మెదుపుకోండి. కానీ మరి అంత జోరుగున్న బాగోదండి పప్పు, ఇలా ఉంటే సరిపోయిద్ది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక పెద్ద టేబుల్ స్పూను లేదా 2-3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పోపు గింజలు అన్నీ వేసుకొని ఒక 5-6 ఎండుమిర్చి వేసుకొని ఒక 3-4 వెల్లుల్లి రెబ్బలు ఇలా కచ్చా పచ్చగా దంచుకొని వేసుకోవాలి. అందులోనే కొంచెం ఇంగు అండి, కంపల్సరీ పప్పులలో ఇంగు వేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులో కొంచెం కరివేపాకు వేసుకొని ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు పప్పు రెడీగా పెట్టాం కదా, అందులో ఈ తాలింపు వేసేసుకోవాలండి. తాలింపు వేసిన వెంటనే పప్పు మీద మూత పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఆ తాలింపులో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ ఆ పప్పులోకి దిగుతాయండి, బయటికి వెళ్ళిపోకుండా. అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇలా చేస్తే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా తాలింపు ఫ్రై పోపు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసేసి మొత్తం ఇలా కలుపుకున్నామంటే మనకి టేస్టీ టేస్టీ పప్పు అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ మాత్రం నేను కూడా ఫస్ట్ టైం చేశానండి, సూపర్ ఉంది. పుల్ల పుల్లగా కారకారంగా వేడి వేడి అన్నం పెట్టుకొని నెయ్యి వేసుకొని పప్పు వేసుకొని తిన్నామంటే అద్భుతం అనమాట.